Nellore Y S R Congress party parliament అభ్యర్థి విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కళ్యాణ్ సుందర్తో పాటు నూట యాభై మంది యువ కార్యకర్తలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి, సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్, జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు యువతకు వైసీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కళ్యాణ్ సుందర్ యువసేన తమ పార్టీలో చేరడం పార్టీకి మరింత బలం చేకూరిందని అన్నారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్లమెంట్, అసెంబ్లీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని యువతకు విజయసాయిరెడ్డి పిలుపునిచ్చారు.
కళ్యాణ్ సుందర్ గారి ఆధ్వర్యంలో నూట యాభై మంది ఆప్ పార్టీ నుంచి, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా చాలా శుభ పరిమా పరిణామం. ఇది ఒక ఆరంభం మాత్రమే. మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో చూడండి, భవిష్యత్తులో ప్రతిపక్షాల నుంచి ఎన్ని వందల మంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారో వాళ్ళకి ప్రతిపక్షాలకి వెన్నులో వెన్ వెన్నులో చలి పుట్టించేటటువంటి కార్యక్రమం జరుగుతుందో, పరిస్థితి ఎదుర్కొంటారో మీరే ఫ్యూచర్లో చూడబోతున్నారు అన్నటువంటి విషయం తెలుస్తా నేను చెప్తా ఉన్నా. ఇది చాలా రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు నిర్ణయించేటటువంటి భవిష్యత్తును నిర్ణయించేటటువంటి చాలా కీలకమైనటువంటి సమయం. యాభై ఐదు రోజుల్లో మనం ఎన్నికలను ఎన్నికలకు సన్నద్ధమవుతా ఉన్నాం. వందలాది మంది కొత్త నూట యాభై మంది కొత్త సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు అని అంటే దానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్టు రోజు రోజుకి పెరుగుతుంది అన్నదానికి ఒక నిదర్శనంగా భావించవచ్చు. ఇది నా ఇది మా అందరికీ కూడా ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది అన్నటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. నెల్లూరు జిల్లాలో ఏడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఈరోజు ఏడు పార్లమెంట్ ఏ ఏడు అసెంబ్లీ పరిధిలో నుంచి నూట యాభై మంది ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. ఇది తిరుగులేనటువంటి విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈరోజు నూట యాభై మంది మమేకమై ఒకరికి ఒకరు చేయి అందిస్తే ఎలా బలం పెరుగుతుందో, నూట యాభై మంది మాకు తోడైతే ఆ బలం ఎంత బలాన్నిస్తుందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా శక్తి వంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారనని వారికై వారే హామీ ఇవ్వడం జరిగింది కళ్యాణ్ సుందర్ గారి నేతృత్వంలో. నెల్లూరు ప్రగతిలో వీరందరూ కూడా వా వీరందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. వారి యొక్క వారికి, వారి కుటుంబాలకి, వా నెల్లూరు పట్టణ ప్రగతికి, పార్లమెంటు ప్రగతికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అన్నటువంటి విషయం నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎన్నికల కథన రంగంలో మనం దిగి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసినటువంటి సేవలు కానీ, ప్రజారంజకమైనటువంటి పరిపాలన కానీ, అభివృద్ధి కానీ, ఆయన అన్ని రంగాల్లో కూడా విద్య, వైద్యం అన్ని రంగాల్లో సాధించినటువంటి ప్రగతి, వీటినన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు అభివృద్ధి అన్నటువంటిది ఆ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం అన్నటువంటిది రోజు రోజుకి పెరుగుతూ వస్తూ ఉంది. ప్రతిపక్షానికి బలం తగ్గుతూ వస్తుందన్నటువంటి దానికి ఇది నిదర్శనం. మన రాష్ట్రంలో పెద్దగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఉనికి లేదు. కొన్ని ఒడు ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటా ఉంది పార్టీ జాతీయ స్థాయిలో. అది మాత్రమే కాదు, దానివల్లనే కాదు, మన మన రాష్ట్రంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ప్రగతి కూడా దానికి తోడై ఈరోజు ఇంత మంచి నిర్ణయం కళ్యాణ్ సుందర్ గారు, ఆయన నూట యాభై మంది సభ్యులు కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంతీయ పార్టీ పక్షంలో, జాతీయ పార్టీ నుంచి ప్రాంతీయ పక్షంలో చేరడం అన్నటువంటిది నిజంగా చాలా శుభ పరిణామాన్ని నేను భావిస్తా ఉన్నా. నా జగన్ గారి నాయకత్వంలో వీరందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారనని, రాజకీయంగా వారి ఎదుగుదలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడ్పడుతుందనని, దానికి ఎటువంటి పరిమితులు కూడా ఉండవనని నేను పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి వారి సంక్షేమం, వారి కుటుంబ సంక్షేమం, రాష్ట్ర ప్రజల సంక్షేమం అన్నిటికీ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుందన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎవరు ఎప్పుడు ఏ పార్టీ నుంచి వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరినా వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే మేము భావిస్తూ భావించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. జగనన్న రాజ్యం, రా రాజన్న రాజ్యం విజయవంతంగా వర్ధిల్లడానికి నేటి నుంచి వీరందరూ కూడా అహర్నిశాలు కష్టపడి పనిచేస్తారనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక పెద్ద కుటుంబంలో వీరందరూ చేరడం నిజంగా చాలా మంచి పరిణామం, ముదావహం. ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థుల విజయానికి చేసేటటువంటి వీరు చేసేటటువంటి కృషి, వారు పడేటటువంటి శ్రమ, వాళ్ళని తిరుగులేనటువంటి నాయకులుగా పార్టీలో గుర్తింపు వస్తుందనని నేను భావిస్తా ఉన్నా. నిజంగా ఈ సందర్భంగా కళ్యాణ్ సుందర్ గారిని అభినందిస్తూ నేను ఆ, పార్టీలో వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.